Friends, welcome to V J R channel. ఖనిజాలు శక్తి వనరులు. ఖనిజాలు శక్తి వనరులు. ఒకటి, భారతదేశంలో ఏకైక బంగారు గని ఏది? భారతదేశంలో ఏకైక బంగారు గని కోలార్ గని. భారతదేశంలో ఏకైక బంగారు గని కోలార్ గని. రెండు, మెరిసే ఖనిజముగా దేన్ని పేర్కొంటారు? మైకా. మెరిసే ఖనిజముగా దేన్ని పేర్కొంటారు? మైకా. మూడు, అల్యూమినియం ఏ ఖనిజం నుండి తయారు చేస్తారు? బాక్సైట్. అల్యూమినియం ఏ ఖనిజం నుండి తయారు చేస్తారు? బాక్సైట్. స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు తయారు చేయడానికి ఉపయోగించే ఖనిజం ఏది? క్రోమియం. స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు తయారు చేయడానికి ఉపయోగించే ఖనిజము క్రోమియం. అల్యూమినియంనకు సంబంధించినవి. ఒకటి, అల్యూమినియం చాలా తక్కువ బరువు కలిగి ఉంటుంది. విమానాలు, పాత్రలు, విద్యుత్ తీగలు వంటివి తయారు చేయడానికి ఉపయోగిస్తారు. మూడు, ఆహార పదార్థాల ప్యాకేజింగ్లో దీన్ని విపరీతముగా ఉపయోగిస్తున్నారు. అల్యూమినియంకి సంబంధించినవి ఏంటి అంట? అల్యూమినియం చాలా తక్కువ బరువు కలిగి ఉంటుంది. రెండు, విమానాలు, పాత్రలు, విద్యుత్ తీగలు వంటివి తయారు చేయడానికి ఉపయోగిస్తారు. మూడు, ఆహార పదార్థాల ప్యాకేజ్లో దీనిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఆరు, పరిశ్రమలలోనూ ఇళ్లలో కప్పులను కప్పుగాను విస్తృతంగా వాడే పదార్థము ఆస్బెస్టాస్. పరిశ్రమలలో ఇళ్లపై కప్పుగాను విస్తృతంగా వాడే పదార్థం ఏంటి? ఆస్బెస్టాస్. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏడు, గాజు, వాష్ బేసిన్ వంటి సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి ఏ ఖనిజమును ముడి సరుకుగా ఉపయోగిస్తున్నారు? ఫెల్డ్స్పార్. గాజు, వాష్ బేసిన్, సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి ఏ ఖనిజం ముడి సరుకుగా ఉపయోగిస్తున్నారు? ఫెల్డ్స్పార్. ఎనిమిది, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వజ్రపు గనులు ఉన్నాయి? గుంటూరు, అనంతపురం. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వజ్రపు గనులు ఉన్నాయి? గుంటూరు, అనంతపురం జిల్లాలలో. తొమ్మిది, ఏ సంవత్సరంలో గనులన్నిటినీ భారత ప్రభుత్వం జాతీయం చేసింది? పంతొమ్మిది వందల డెబ్భై. పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో గనులన్నిటినీ భారత ప్రభుత్వం జాతీయం చేసింది. పది, ప్రపంచంలోనే అతిపెద్ద వజ్రమైన కోహినూర్ వజ్రం ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాలో లభ్యమైంది? అనంతపురం.
ప్రపంచంలో అతిపెద్ద వజ్రమైన కోహినూరు వజ్రం ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాలో లభ్యమైంది? అనంతపురం జిల్లా. పదకొండు. ఖనిజాలను ఏ పద్ధతిలో వెలికి తీస్తారు? ఒకటి, పెద్ద గొయ్యి తవ్వి ఖనిజాలను వెలికి తీస్తూ ఉండడం. పెద్ద గొయ్యి తవ్వి ఖనిజాలను వెలికి తీస్తారంట. రెండోది, భూమి చాలా లోతులో ఉండే ఖనిజాలను వెలికి తీయడానికి భూగర్భ సొరంగాలను నిర్మించడం భూగర్భ మైనింగ్. మూడు, గుట్టలను పేల్చి తొలిచి గ్రానైట్ రాళ్ళు వంటివి తీయడం ఓపెన్ కాస్ట్ మైనింగ్. భూమి చాలా లోతుల్లో ఉండే ఖనిజాలను వెలికి తీయడానికి భూగర్భ సొరంగాలను నిర్మించడం, దీన్ని ఏమంటారు? భూగర్భ మైనింగ్. గుట్టలను పేల్చి తొలిచి గ్రానైట్ రాళ్ళు వంటి తీయడము ఓపెన్ కాస్ట్ మైనింగ్. పన్నెండు. గనుల తవ్వకం కారణంగా పరిసరాలలో జరిగే నష్టము. త్రవ్వకాల కారణంగా ఏం పరిసరాల్లో నష్టం జరుగుతుందంటే, ఒకటి, భూ ఉపరితల పొర దెబ్బతింటుంది. భూ ఉపరితల పొర దెబ్బతింటుంది. రెండు, పెద్ద పెద్ద గోతుల తవ్వకం వల్ల నివాస ప్రాంతాలు, వ్యవసాయ భూములు నాశనం అవుతాయి. పెద్ద పెద్ద గోతులు తవ్వడం వల్ల నివసిస్తున్న వ్యవసాయ నివాస ప్రాంతాలు, వ్యవసాయ భూములు నాశనం అవుతాయి. మూడు, ఖనిజాలను కడగడానికి గనుల వద్ద పెద్ద మొత్తంలో నీటి వినియోగ ఫలితంగా దగ్గరలోని నదులు, నీటి వనరులు కలుషితం కావడం. పదమూడు, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో గనుల త్రవ్వకం గురించి ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలకు సంబంధించినది. ఒకటి, గనుల త్రవ్వకాన్ని ప్రభుత్వమే చేపట్టి ఖనిజాలను వివిధ కర్మాగారాలకు లేదా వ్యాపారస్తులకు అమ్మడము లేదా ఎగుమతి చేయడం. గనుల త్రవ్వకాన్ని ప్రభుత్వమే చేపట్టి ఖనిజాలను కర్మాగారాలకు లేదా వ్యాపారస్తులకు అమ్మడము లేదా దిగుమతి చేయడం చేస్తుంది. రెండు, అక్రమ గనుల త్రవ్వకాన్ని నిరోధించి ఇంధనాలు, విలువైన లోహాలను ప్రజల ప్రయోజనం కోసం ఉపయోగించేలా చూస్తుంది. అక్రమ గనుల త్రవ్వకాన్ని నిరోధించి ఇంధనాలను, విలువైన లోహాలను ప్రజలకు ప్రయోజనం కోసం ఉపయోగపడేలా చేస్తుంది. మూడు, ప్రజలకు ప్రత్యేకించి గని కార్మికులకు ప్రమాదకరము, హానికరం కాని పద్ధతులను అవలంబించేలా చూస్తుంది. పద్నాలుగు, ప్రభుత్వ నియంత్రణకు లోబడి ఖనిజాల తవ్వకం, వాటి అమ్మకాలకు ప్రైవేటు కంపెనీలను అనుమతించాలని ఏ సంవత్సరంలో ప్రభుత్వం కొత్త జాతీయ ఖనిజ విధానాన్ని ప్రకటించారు? పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో. పదిహేను, బొగ్గు గనుల్లో దాదాపు ఎన్ని అడుగుల లోతు వరకు వెళ్ళే బొగ్గు పొరలు తగులుతాయి? రెండు వందల నుండి మూడు వందల అడుగుల లోతు వరకు.
బొగ్గు గనుల్లో దాదాపు రెండు వందల నుండి మూడు వందల అడుగులు లోతు వెళ్ళే బొగ్గు పొరలు కనిపిస్తాయి. పదహారు. బొగ్గు గనుల్లో బొగ్గు క్షీణతకు గురికాకుండా, ఆక్సీకరణ చెందకుండా కాంతిని పరవ పరావర్తనం చేసి ఇతర వెలుతురు ఇవ్వడానికి గోడలకు ఏ పూత పూస్తారు? డోలమైట్. బొగ్గు గనుల్లో బొగ్గు క్షీణతకు గురి కాకుండా, ఆక్సీకరణ చెందకుండా కాంతిని పరావర్తనం చేసే వెలుతురు ఇవ్వడానికి గోడలకు ఏ పూత పోస్తారు? డోలమైట్. పదిహేడు. గని కార్మికులు బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులకు ఏ అవయవానికి ఎక్కువగా వ్యాధులు కలుగుతాయి? ఊపిరితిత్తులు. గని కార్మికులు బొగ్గు గనుల్లో పనిచేసే వారికి ఏ అవయవానికి ఎక్కువగా వ్యాధులు కలుగుతాయి? ఊపిరితిత్తులు. పద్దెనిమిది. బొగ్గు ధూళిని నిరంతరం పీల్చడం కారణంగా వచ్చే జబ్బు? Black lungs. Black lungs. పంతొమ్మిది. బొగ్గు గనుల్లో పనిచేసే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన కార్మికులకు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు? మూడు సంవత్సరాలకు. బొగ్గు గనుల్లో పనిచేసే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన కార్మికులకు మూడు సంవత్సరాలకు ఒకసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఇరవై. బొగ్గు గనుల్లో పనిచేసే నలభై ఐదు సంవత్సరాల లోపు కార్మికులకు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పూర్తి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు? ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలకు ఒకసారి పూర్తి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఇరవై ఒకటి. ఓపెన్ కాస్ట్ త్రవ్వకం చేపట్టిన ప్రాంతాలలో బొగ్గు నిల్వలు ఎన్ని సంవత్సరాలలో అయిపోతాయి? ఎన్ని సంవత్సరాలు? పది నుండి పదిహేను సంవత్సరాలు. ఓపెన్ కాస్ట్ త్రవ్వకం చేపట్టిన ప్రాంతాలలో బొగ్గు నిల్వలు పది నుండి పదిహేను సంవత్సరాల లోపు ఆగిపోతాయి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై రెండు. ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల ద్వారా రోజుకు దాదాపు ఎన్ని టన్నుల బొగ్గును నిల్వ తీయవచ్చు? పదివేల టన్నులు. ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల ద్వారా రోజుకు దాదాపు ఎన్ని టన్నుల బొగ్గును తీయవచ్చు? పదివేల టన్నులు. ఇరవై మూడు. ప్రపంచంలో కల్లా అత్యధిక బైరైట్ ఖనిజ నిల్వలు ఏ రాష్ట్రంలో కలవు? ఆంధ్రప్రదేశ్. ప్రపంచంలో కల్లా అత్యధిక బైరైట్ ఖనిజ నిల్వలు ఏ రాష్ట్రంలో కలవు? ఆంధ్రప్రదేశ్.
ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో బైరైట్ నిల్వలు ఏ జిల్లాలో అత్యధికముగా ఉన్నాయి? కడప జిల్లాలో. ఆంధ్రప్రదేశ్లో బైరైట్ నిల్వలు కడప జిల్లాలో అత్యధికముగా ఉన్నాయి. ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మగ్గంపేటలో మంగంపేటలో బైరైటీస్ నిల్వలు కలవని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? పంతొమ్మిది వందల అరవై. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో మంగంపేటలో బైరైటీస్ నిల్వలు కలవని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? పంతొమ్మిది వందల అరవై. ఇరవై ఆరు బైరైటీస్ త్రవ్వకాలను ఆంధ్రప్రదేశ్లో ఏ సంవత్సరం నుండి ప్రారంభించడం జరిగింది? పంతొమ్మిది వందల అరవై ఏడు. బైరైటీస్ త్రవ్వకాలను ఆంధ్రప్రదేశ్లో ఏ సంవత్సరం నుండి ప్రారంభించడం జరిగింది? పంతొమ్మిది వందల అరవై ఏడు. ఇరవై ఏడు భూమి లోపలి పొరలలో దొరికే బైరైటీస్ ఖనిజము నాణ్యత ఎక్కువ. భూమి లోపల పొరల్లో లోపలి పొరల్లో దొరికే బైరైటీస్ ఖనిజ నాణ్యత ఎంత? ఎక్కువ. ఇరవై ఎనిమిది లోపలి పొరల్లో దొరికే బైరైటీస్ ఏ వర్ణములో ఉంటుంది? బూడిద వర్ణములో. లోపలి పొరల్లో దొరికే బైరైటీస్ ఏ వర్ణములో ఉంటుంది? బూడిద వర్ణములో. ఇరవై తొమ్మిది మంగంపేట బైరైటీస్ ఓపెన్ గనులు ఏ జిల్లాలో కలవు? వైఎస్ఆర్ కడప జిల్లా. మంగంపేట బైరైటీస్ ఓపెన్ గనులు ఏ జిల్లాలో కలవు? వైఎస్ఆర్ కడప జిల్లా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.